For advertisement call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V Telugu at Gmail dot com.
నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటికి పిల్లర్స్ ఎన్ని ఉండాలి, సరి సంఖ్యలోనే ఉండాలా, సరి సంఖ్యలో లేకపోతే ఏమైనా నష్టమా, సరి సంఖ్యలో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్న నష్టం ఏమైనా ఉందా, ఈ వీడియోలో చర్చిస్తాం. ఒక ఇంటికి పిల్లర్స్ అండి, ఇక్కడ నేను pillars one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen, ఇక్కడ ఫిఫ్టీన్ పిల్లర్స్ వచ్చాయి. సో ఫిఫ్టీన్ పిల్లర్స్ ఉండకూడదు కదా అని సిక్స్టీన్ పిల్లర్స్ ఉంటేనే రైట్ అనే ఉద్దేశంతో చాలా మంది ఏమి చేస్తున్నారంటే అతిపెద్ద తప్పు చేస్తున్నారు. స్టార్టింగ్ వాస్తు దోషం ఇక్కడే ఏర్పడుతుంది. ఏ విధంగా చేస్తారు? ఇక్కడ ఒక పిల్లర్ ఇస్తారండి. ఈ పిల్లర్కు దీనికి లింక్ వేసి స్టెప్స్ కడుతూ ఉంటారు. తూర్పాగ్నేయంలో స్టెప్స్ వచ్చేసాయి అంటే ఈ పదహారో పిల్లర్ను ఈ విధంగా వాడుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే పదహారో పిల్లర్ సిక్స్టీన్త్ పిల్లర్ ఇక్కడ వేసామో దానివల్ల ఇంటికి తూర్పాగ్నేయము పెరుగుతుంది. ఆగ్నేయ దోషాన్ని మనమే కొని తెచ్చుకుంటాము. ఇంకా కొన్ని సందర్భాల్లో గృహప్రవేశము రాకముందే అనారోగ్యం పాలవుతూ ఉంటారు, హాస్పిటలైజ్డ్ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నన్ను చెప్తూ ఉంటారు, సార్ మా మాది గృహప్రవేశం ఈ రోజు జరిగింది, రేపు మేము హాస్పిటలైజ్డ్ హాస్పిటల్ పోవాల్సి వచ్చింది, ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఎందుకు జరుగుతూ ఉంటాయంటే ఆగ్నేయాన్ని పెంచుకున్నారు. మెట్లు ఇవ్వడం అంటే కాస్తో కూస్తో ఆగ్నేయమే పెరగడమే, సరే తప్పదు కాబట్టి భరిద్దామండి. కానీ ఈ పిల్లర్ ఎప్పుడైతే ఇచ్చారో దానికి ప్రాణం పోశారు. ఆగ్నేయము ఎదుగుదలకు మీరు ప్రాణము పోశారు, ఆగ్నేయం పెరగడానికి ప్రాణం పోశారు. సో దాంట్లో ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. ఈ మధ్య నేను సిటీలో ఒక అపార్ట్మెంట్కి వెళ్ళానండి. అక్కడ ఏం జరిగింది అంటే ఆ ఫ్లాట్స్ ఎవరు కొనడం లేదు సార్, మరి ఇవి కొనాలంటే ఏమి చేయాలి, మా మా దగ్గర జరిగిన తప్పిదం ఏంటి అని అంటే ఆ అపార్ట్మెంట్కి వెళ్ళి చూశాను. అక్కడ ఏం జరిగింది, అతను పిల్లర్స్ డిజైన్లో ఇక్కడ కూడా ఒక పిల్లర్ ఇచ్చాడు, ఈ మెట్లు ఈ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ పిల్లర్ ఇచ్చే ఇచ్చే ఇచ్చేసరికి ఏమైపోయింది అంటే ఈ రెండు పిల్లర్లు వచ్చేసాయి, పదహారు పదిహేడు. ఇక్కడ ఒక పిల్లరు లేదు. ఇక్కడ పిల్లర్ ఎందుకు ఇవ్వలేదు అంటే సార్ ఈశాన్యంలో పిల్లర్ ఇస్తే బరవట కదా అని వాస్తును ఫాలో అవుతున్నట్టు ఇక్కడ పిల్లర్ ఇవ్వకుండా తీసేశాడు, ఈ పిల్లర్ లేదు. సో దాంతో ఏమైపోయింది, మళ్ళీ ఇంటికి ఆగ్నేయం పరిపూర్ణంగా పెరిగిపోయింది. దీనికి ఇది పూర్తిగా సపోర్ట్ చేయడం వల్ల ఇంటి ఆకారం ఎలా వస్తుందంటే ఈ విధంగా వస్తుంది. సో అప్పుడేమవుతుంది, ఆగ్నేయం పెరిగిపోయింది, ఆగ్నేయం పెంచుకున్నాడు. సో ఆగ్నేయం పెరిగిందంటే శుభాలు జరగవంటూ ఉంటాను కదా. సో హోమం జరగదు ఆ ఇంట్లో. సో గృహప్రవేశం జరగాలంటే హోమం జరగాలి కదా, హోమం జరగడానికి అవకాశము లేదు. కారణము ఆగ్నేయము పెరిగి ఉంది. అందుకే ఏం చెప్తాను అంటే మీరు పదిహేను ఉంది కదా, పదహారో నెంబర్ కావాలనే ఉద్దేశముతోటి ఇలాంటి తప్పుదాలు చేసి వాస్తును ఫాలో కావాలి అనే కాన్సెప్ట్ తోటి, వాస్తు అంటే పదహారు పిల్లర్లు ఉంటేనే బ్యాలెన్స్ అవుతుంది అనుకుంటే పొరపాటు. పదిహేను పిల్లర్లు కూడా మనం యాక్సెప్ట్ చేయవచ్చు. ఒకవేళ అవకాశం ఉంటే పెట్టుకోండి, అవకాశం లేనప్పుడు పదహారో పిల్లర్ కోసము ఫైట్ చేసి మీరు వాస్తు విరుద్ధ వాస్తుకు విరుద్ధంగా నిర్మాణం చేసుకోవడం మూలంగా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మరి కొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుందంటే ఇక్కడ పిల్లర్ ఇస్తారండి, ఇక్కడ కూడా మెట్లు వస్తూ ఉంటాయి కదా, ఇక్కడ కూడా మెట్లు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ పిల్లర్ ఇస్తారు. దీంతో ఏమైపోయింది, ఈ పిల్లర్ పెరిగి ఇచ్చేశారు కదా పదహారో పిల్లర్, ఈ పదిహేను fifteen plus one sixteen pillar అయిపోయింది అని సాటిస్ఫై అవుతుంటారు. వాళ్ళు చేసిన తప్పిదం ఏంటి, ఉత్తర వాయువ్యము పెరిగిపోయింది. అప్పుడు మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, ఇంట్లో నుండి ఎవరెవరు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు, ఆర్థికంగా బ్యాలెన్స్ చేయలేరు, ఇంట్లో నుంచి పిల్లల ఎదుగుదల కూడా సరిగ్గా ఉండదు. ఎందుకు? ఉత్తరవాయం పెంచుకున్నారు. మరి కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ పిల్లర్ ఇస్తారు, ఇది ఇది మరీ డేంజర్ అండి, ఇంకా చాలా ప్రమాదం అన్నమాట. ఇక్కడ పిల్లర్ ఇస్తారు, ఈ పిల్లర్ వల్ల ఏమవుతుంది, ఇంటికి నైరుతి పెరిగిపోయింది. సార్ ఇవి పదిహేను ఉన్నాయి, ఫిఫ్టీన్ ఉన్నాయి, ఇది సిక్స్టీన్ చేసేసాను అని సాటిస్ఫై అవుతాడు. అప్పుడు ఇంటికి నైరుతి పెరిగిపోతుంది, ఈ పిల్లర్తో నైరుతి భాగము పెంచేసుకున్నారు, అప్పుడు ప్రమాదాలు. ఇలా జరిగిన ఇళ్లలో నేను చూశానండి. రేపు గృహప్రవేశం అనంగా ఓనర్కు యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కోసారి గృహప్రవేశం జరిగిన తెల్లారి ఓనర్ మరణించిన సందర్భాలు కూడా స్వయంగా నా అనుభవంలో చూశాను. అందుకే చెప్తున్నాను, మీరు ఈ పదహారు సిక్స్టీన్త్ పిల్లర్ కోసం ఫైట్ చేయకండి. సిక్స్టీన్త్ పిల్లర్ ఏర్పాట్లో వాస్తు తప్పిదాన్ని తెచ్చుకోకండి. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అంటే ఈ పిల్లర్స్, ఈ పిల్లర్ పక్కన ఇలా సమాంతరంగా పిల్లర్స్ రావాలండి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ పిల్లర్ను ఇక్కడ పిల్లర్ని తీసేసి ఇక్కడ వేస్తూ ఉంటారు. ఇలా చూశాను నేను. సో కొన్ని కొన్ని ఫ్లాట్లో ఇలాంటి నిర్మాణాలను స్వయంగా చూశాను. నేను వెళ్ళి చూసేసరికి ఆ కేస్ స్టడీ ఎలా చేయాలో నాకు అర్థం కాకుండా ఉంటుంది. ఎందుకంటే అది ఇమ్మీడియట్గా నెగిటివ్ను మనకు దొరకనివ్వదు, నెగిటివ్ను మనం క్యాచ్ చేయలేము. తప్పు ఎక్కడుందో తెలుసుకోవడానికే గంటల తరబడి సమయం పడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ వస్తుంది, ఇది దేన్ని కూడా బ్యాలెన్స్ చేయదు. ఇక్కడ ఎందుకు వేసావంటే తనకంటూ ఒక స్పెషల్ డిజైన్ ఏర్పాటు చేసుకొని ఆ డిజైన్ కోసం ఇక్కడ పిల్లర్ ఇస్తాడు. అన్ని పిల్లర్స్ ఇలా ఉంటే ఈ పిల్లర్ ఇలా ఉంటుంది, అన్ని కావు కావు అంటే ఇది ఒకటి కుక్కరుకో అంటుంది. సో దానివల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి, శుభాలు ఉండవు. ఈ ఫ్లాట్లో, ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళు సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. దయచేసి ఇలాంటి ప్రయోగాలు మీరు చేయకండి, చేసి వాస్తు దోషాలను తీసుకొని రాకండి. మరికొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుంది అంటే నైన్ పిల్లర్స్ వేస్తున్నప్పుడు కూడా కొంతమంది నైన్ పిల్లర్స్ వేయడానికి ఇష్టపడరు. సార్ నైన్ పిల్లర్స్ సరి సంఖ్యలో లేదు కదా అని ఇష్టపడరు. నేనేమంటాను అంటే నైన్ పిల్లర్స్ వేసినా కూడా తప్పు లేదు, వేసుకోవచ్చు. ఎలా ఇప్పుడు చూడండి, నైన్ పిల్లర్స్ ఎందుకు వేయొద్దు అంటారంటే, నైన్ పిల్లర్స్ కనుక ఉంటే బ్రహ్మస్థానంలో పిల్లర్ వస్తుందనే ఉద్దేశంతో నైన్ పిల్లర్స్ వేయడానికి ఇష్టపడరు. కానీ ఇక్కడ బ్రహ్మస్థానంలో పిల్లర్ వచ్చినప్పుడు దీన్ని కాస్త ముందుకు అనుకొని మనము ఈ పిల్లర్స్ డిజైన్ చేసుకోవచ్చు, తప్పు లేదు. మీరు ఇలా నిర్మాణం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలే వస్తాయి. నైన్త్ అనే నైన్ నెంబర్ అమ్మవారి నెంబర్ అండి. ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది తప్ప నెగిటివ్ ఫలితాన్ని ఇవ్వదు. ఫిఫ్టీన్ అనేది ఇది కూడా అమ్మవారి నెంబరే. సో సిక్స్ వస్తుంది, సిక్స్ కూడా అమ్మవారికి సంబంధించింది, శుక్రుడికి సంబంధించింది, దుర్గామాతకి సంబంధించింది. సో ఇవి మంచి నెంబర్లే తప్ప నెగిటివ్ నెంబర్లు కాదు. దయచేసి వాస్తులో పిల్లర్స్ సంఖ్య సరి సంఖ్యలోనే ఉండాలని ఇలాంటి తప్పిదాలు చేయకండి. దీనివల్ల దోషాలు అధికంగా పెరుగుతూ ఉంటాయి. పిల్లర్స్ నిర్మాణం ఎప్పుడు కూడా ఒకదానికొకటి సమాంతరంగా రావాలి. మరియు ఇక్కడ నుంచి పె పెంచుకున్నారనుకోండి, ఇదంతా కూడా దోషంగా మారిపోయి నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. కావున నేను ఏమంటాను అంటే, మీరు పిల్లర్స్ నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి, ఏ పిల్లర్ను ఎటువైపు వేస్తున్నాము, దానివల్ల ఏమైనా నెగిటివ్ ఫలితాలు వస్తాయా చూసుకోండి. ఇల్లు అందంగా ఉండాలని అందం కోసం పిల్లర్లను మార్చి మీ ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలు చేసుకోకండి. మీ యొక్క ఉనికిని కూడా దెబ్బ తీసుకోకండి. ఇలాంటి తప్పిదాలు లేకుండా చూసుకొని అభివృద్ధి చెందుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను.